హలో అండి, అందరికీ నమస్తే. మేమైతే టమాటా నారు నాటడానికి అయితే వచ్చేసామండి. ఈ నారు వచ్చేసి 40 రోజులు నారండి. ఈ నారు 30 రోజులకే నాటాలి. కాకపోతే ఈ వర్షాల వల్ల నాటం అయితే కుదరలేదు. ఇదిగోండి సాళ్ళు అయితే బూడిపోయినాయి అండి. ఇదిగో పగ్గం మీద అయితే నాటుతున్నాము మేము. ఇదిగో పగ్గం మీద నాటుతున్నామండి. ఇదిగో ఎలా నాటాలంటే
అయిపోయిందా?
అండి, మేమైతే పగ్గం మీద అయితే నాటుతాం. పగ్గం మీద ఎలా నాటుతున్నాం చూడండి ఒకసారి. ఇదిగోండి మొక్కలు అయితే ఇలా గుర్తులు కాడండి. మేము మా సైడ్ అయితే ఇట్లా గుర్తులు కాడైతే వేస్తారు. మొక్కకి మొక్కకి వెడవ మాత్రం 22 అంగుళాలు అయితే ఉండాలండి. ఇవి చూడండి, టమాటా నార అయితే ఇలా అయితే నాటాలి. మా సైడ్ అయితే ఇలానే నాటుతారు. 22 అంగుళాలండి మేము పెట్టింది అయితే. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
అక్కల.